మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అది కూడా ఇన్ఫర్మేషన్ నోటీస్లో వచ్చింది, బట్ అది ఇప్పటివరకు కన్ఫర్మ్ కాలేదు. ప్లస్ ఈ పాత టైంలో కూడా ఈ అక్యూజ్ గ్యాంగ్ ఎలాంటి ఇష్యూ చేశారో అది టూ త్రీ నోటీస్లో కూడా వచ్చింది. అది ఎక్స్టార్షన్ టైప్, అది రెండు వేల మూడు వేల అది తీసుకొని ఆ, వాళ్ళకి థ్రెటన్ చేశారు. అది కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఈ అన్ని మొత్తం ఈ గాంజాయి గురించి, తర్వాత ఈ పాత ఆఫీసెస్ గురించి డీటెయిల్గా మన పోలీస్ కస్టడీలో తీసుకుని, ఎందుకంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇవన్నీ మొత్తం మన లీగల్గా కంప్లీట్ చేయాలి అది. సో కొంచెం నాకు టైం పడుతుంది. సో పోలీస్ కస్టడీలు తీసుకొని ఫర్దర్గా దీని గురించి కూడా మన కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
ఓవరాల్గా జిల్లాల గంజాయి పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
మన మొత్తం నాగర్ కర్నూలు డిస్టిక్లో ఇది ఇది పెద్ద ట్రాన్స్పోర్ట్ రూట్ గాంజాయి గురించి లేదా పెద్ద పెడ్లింగ్ ఏం నడవట్లేదు. ఇది చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ అక్కడ నుంచి వస్తున్నది. అది స్మోకర్స్ లేదా బయటకి నుంచి వాళ్ళు వర్కర్స్ వచ్చారు, ఇక్కడ స్మోకర్ స్మోకింగ్ చేస్తున్నారు చిన్న చిన్న క్వాంటిటీలో. సో రెగ్యులర్గా దీనిపైన వాచ్ పెట్టి మన ఇన్ఫర్మేషన్ పెట్టి కేసు కూడా బుక్ చేస్తున్నాము. నిన్న కూడా ఒకటి ఈ కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో ఒకటి కేసు బుక్ చేశాము. సో మన పోలీస్ సైడ్ నుంచి రెగ్యులర్గా దీనిపైన కూడా యాక్షన్ పెడుతున్నాము అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము.
సార్, వీళ్ళు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్.
తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఈ సంఘటన చాలా ఘోరంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా పర్సనల్గా ఈ ఇష్యూ మానిటర్ చేస్తున్నారు. సి ఈ మొత్తం మన ఈ కేసెస్లో ఇప్పటి వరకు ఈ సెవెన్ అక్యూజ్ ఇన్వాల్వ్మెంట్ అయింది. ఆల్ అక్యూజ్ మన కస్టడీలో ఉన్నారు.
ఈ కేసు గురించి మన డిఎస్పి కల్వకుర్తితో పాటు సిఐ నాగార్జున, తర్వాత ఎస్ఐ ఊరుకొండ కృష్ణదేవరాయ, తర్వాత సిఐ వెల్దండ విష్ణువర్ధన్ రెడ్డి, మన ఎస్ఐ కల్వకుర్తి మాధవ, ఎస్ఐ కురుమూర్తి, మన అన్ని Kalwakurthy sub division police force అన్ని ఈ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్లో పార్టీ పార్టిసిపేట్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈరోజు ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ సెవెన్ పర్సన్కు ఆప్రహెండ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపించేస్తాము. ఈ కేసు గురించి ఏదైనా ఆధారం ఉంది, టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయి, మొబైల్ డేటా ఉన్నాయి, ఇంకా ఏదైనా ఆధారం ఉంది, అది మైన్యూట్గా నేను పర్సనల్గా మానిటర్ చేస్తున్నాను. ఈ అన్ని మొత్తం ఆధారం ప్రాపర్గా కలెక్ట్ చేసి ఈ యాక్యూజ్ గురించి అన్ని ఇన్ఫర్మేషన్ సీజర్ ప్రాపర్గా కలెక్ట్ చేసి మెడికల్ టెస్ట్ ప్రాపర్గా కండక్ట్ చేసి ఈ అన్ని మొత్తం ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేసి ఫర్దర్ మన పోలీస్ కస్టడీ కూడా కావాలి. ఈ ఇష్యూ గురించి ఇంకా డీటెయిల్గా పోవాలి. అన్నీ ఈ పాత కూడా ఏదైనా ఈ ఆఫెన్స్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇంకా ఏదైనా క్రైమ్ చేశారు, అది కూడా మనం వెరిఫై చేస్తాము. ఈ పోలీస్ కస్టడీలో తీసుకొని ఈ డీటెయిల్గా మళ్ళీ నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. తర్వాత ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మన ఆనరబుల్ కోర్టులో రిక్వెస్ట్ చేసి ఈ ఫాస్ట్ ట్రాక్లో ఈ కేస్ ట్రయల్ చేసి ఇమీడియట్గా ఈ విక్టిమ్లో బాధితులు న్యాయం జరగాలి, అది కూడా ప్రయత్నం మన పోలీస్ సైడ్ నుంచి చేస్తాము. సో ఇప్పుడు వరకు ఈ విక్టిమ్ లేడీ ఈ విక్టిమ్ లేడీకి మెడికల్ ట్రీట్మెంట్ చేసి అమ్మాయి హెల్త్ కూడా మంచిగా ఉంది, ఇప్పుడే అమ్మాయి సేఫ్గా ఉన్నారు. సో మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి all type of support we are మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అమ్మాయికి అన్ని సపోర్ట్ ఇస్తున్నాము. ఈ అమ్మాయిలో డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మరియు తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంపెన్సేషన్, తర్వాత ఏదైనా ఉద్యోగం అవుట్సోర్సింగ్ లాగా అది కూడా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. సో అమ్మాయి ఇప్పుడే హెల్త్ కండిషన్ మంచిగా ఉంది. And I request all media person కి ఈ విక్టిమ్ ఈ టైప్లో కేసెస్లో ఈ విక్టిమ్ ఐడెంటిటీ ఐడెంటిటీ డిస్క్లోజ్ చేస్తే అది మంచి లేదు. ఈ అమ్మాయికి ప్రైవసీ మన రెస్పెక్ట్ చేయాలి. So I request all media person ఈ విక్టిమ్ లేడీకి ఏదైనా డిస్టర్బెన్స్ చేయవద్దు. తర్వాత ఫ్యూచర్గా ఈ ఎలాంటి ఇష్యూ ఎలాంటి సంఘటన కాకుండా చూడాలి అంటే మన ఈ టైప్లో టెంపుల్ పరిసరంలో, టూరిస్ట్ స్పాట్లో ఈ మన పెట్రోలింగ్ తర్వాత రెగ్యులర్ చెకింగ్, నైట్ చెకింగ్ కూడా మేము ఇంక్రీజ్ చేస్తాము. పబ్లిక్ సైడ్ నుంచి కూడా ఈ టైప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ టూరిస్ట్ ప్లేసెస్లో, తర్వాత టెంపుల్ ప్లేసెస్లో, రిలీజియస్ ప్లేసెస్లో ఎవరైనా ఈ ఆవారా గ్యాంగ్ అక్కడ తిరుగుతున్నారు, న్యూసెన్స్ చేస్తున్నారు, ఈవ్ టీజింగ్, హెరాస్మెంట్ చేస్తున్నారు, ఈ టైప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వండి. మన సైడ్ నుంచి ప్రివెంటివ్ యాక్షన్ తీసుకొని ఈ ఫ్యూచర్లో ఈ టైప్లో కేసు కాకుండా చూస్తాము. సో మన పోలీస్ సైడ్ నుంచి ఈ బాధితులు న్యాయం జరగాలి, తర్వాత ఈ అన్ని మొత్తం ప్రాసెస్ ఛార్జ్ షీట్ కంప్లీట్ ప్రాపర్గా కంప్లీట్ చేయాలి. దీని గురించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాము. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో మన డిఎస్పి వెంకటేశ్వర్ గారు, తర్వాత సిఐ నాగార్జున గారు, ఎస్ఐ కృష్ణదేవరాయ, తర్వాత C I Vishnuvardhan Reddy, S I Madhava, S I Kurumurthy, అన్ని కల్వకుర్తి సబ్ డివిజన్ మంచిగా పని చేశారు. సో అందరు.